ప్రభుత్వ మద్యం దుకాణాలలో మద్యం అమ్మకాల ఎం. ఆర్. పి రేటుపై కూడా నిఘా ఉంచినట్లు అన్నమయ్య జిల్లా ఫ్లయింగ్ స్క్వాడ్ నోడల్ అధికారి చంద్రనాయక్ అన్నారు. అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రాజంపేట అసెంబ్లీ పరిధిలోని పుల్లంపేట, అరవపల్లి, నల్ల తిమ్మయ్యపల్లి గ్రామాల్లో వివిధ ప్రభుత్వ మద్యం దుకాణాలను ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మద్యం షాపుల్లో నిబంధనల మేరకే ఎం. ఆర్. పి రేట్లకు మద్యం విక్రయించాలని, అక్రమంగా మద్యం విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని అన్నారు. ఈ తనిఖీలలో deputy tahsildar Jayasimha, excise S I Guntur Ramakrishna Sastry, S I Gayatri, G S T అధికారి హేమంత్ తదితరులు పాల్గొన్నారు.